విజయవాడ పట్టణంలోని వరద బాధితుల సహాయార్థం singanamala MLA బండారు శ్రావణిశ్రీ ముఖ్యమంత్రి సహాయ నిధికి తన ఒక నెల వేతనాన్ని విరాళంగా అందించారు. అదేవిధంగా singanamala నియోజకవర్గంలోని కూటమి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు వరద బాధితుల సహాయార్థం విరాళాలు అందించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. వరద బాధితుల సహాయార్థం ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో స్పందించాలని, విరాళాలు అందించి వారికి సహాయపడాలని కోరారు. సాగు, త్రాగునీటి అవసరాల కోసం హెచ్ఎల్సీ కెనాల్కు వీలైనంత తొందరగా సాగునీరు విడుదల చేయాలని singanamala MLA బండారు శ్రావణి జిల్లా కలెక్టర్ను కోరారు. గురువారం జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో MLA బండారు శ్రావణి కలెక్టర్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ నియోజకవర్గంలోని నార్పల, బుక్కరాయ సముద్రం మండలాల్లో త్రాగునీటి కొరత అధికంగా ఉందని, ఇప్పటికే ట్యాంకర్ల ద్వారా ప్రజలకు తాగునీటి అవసరాలు తీరుస్తున్నామని MLA collector దృష్టికి తీసుకొచ్చారు. వీలైనంత తొందరగా హెచ్ఎల్సీ కెనాల్కు సాగునీరు విడుదల చేస్తే సాగు, త్రాగునీటి సమస్యలు తీరుతాయని ఆమె వివరించారు. అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించేందుకు నిధులు విడుదల చేయించాలని MLA శ్రావణి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ను కోరారు. ఈ కార్యక్రమంలో టూమెన్ కమిటీ సభ్యులు ముంటిమడుగు కేశవరెడ్డి, ఆలం నర్సానాయుడు తదితరులు పాల్గొన్నారు.